Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వినోద్ గారు, యోగా థెరపిస్ట్ నుంచి. సో సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు మీ ముందుకు నేను ఇంకొక ఐటెం తీసుకొని వచ్చేసాను, బనానా. బనానా అనేది మనందరికీ చాలా వరకు ఇష్టమైన ఫ్రూట్ అని చెప్పొచ్చు. బట్ చాలా చిన్నపిల్లలు తినడానికి ఎక్కువ ఇష్టపడరు. అంటే లో బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ మధ్య చూస్తూ ఉన్నాం. అందరిలో కూడా చాలా ఎక్కువగా లో బీపీ వస్తుందంటారు. ఏంటి బ్లడ్ లెవెల్స్ ఏమైనా తగ్గిపోయాయా నీకు, ఇలా అడుగుతూ ఉంటాము. అండ్ ఇంకొకటి ఏంటంటే బోన్స్ బాగా వీక్ అయిపోవడం. సో దీంతో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి బనానా ఒక సొల్యూషన్ అని చెప్పేసి మీరు అన్నారు. సో అది ఎలా తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకుంటే మంచిది ఈరోజు మా వ్యూయర్స్ కోసం?
తప్పకుండా. తప్పకుండా. మీకు బనానా అనగానే మ్యాక్సిమం పెద్దవి తింటే బాగా అని అనుకుంటారు. కానీ బనానాలో చాలా చిన్నది తింటే ఎక్కువ బెనిఫిట్స్.
అవును, అంటే వీటిలో కూడా రకాలు అనేవి ఉంటాయి కదా సార్?
చాలా రకాలు ఉంటాయి. నేనే ఒక 14 రకాలు ఏమో చూశాను. సో అలా మనం చూసుకుంటే చాలా రకాల బనానాస్ ఉంటాయి. అది ప్రాంతానికి అనుగుణంగా, ఆ వెదర్కి అనుగుణంగా, ఆ యొక్క భూమికి అనుగుణంగా మారుతాయి.
అదే సీజన్ వైజ్. ఎస్,
అంటే ఏ కాలంలో అయినా మనకు లభిస్తాయి బనానా.
లభిస్తాయి. అవును.
అందుకోసం ఎక్కువ మంది తింటారు. అయితే ఎప్పుడు తినాలనేది మెయిన్. అయితే బనానాస్ చాలామంది ఏంటంటే ఖాళీ కడుపుతో తింటారు, కానీ ఖాళీ కడుపుతో తినకూడదు.
ఓకే.
బనానా ఎప్పుడు ఖాళీ కడుపుతో తినకూడదు. ఏదైనా తీసుకున్న తర్వాత రెండవది అంటే ఒక ఐటెం ఆల్రెడీ లోపల ఉన్న తర్వాత ఇది తీసుకుంటే ఉత్తమంగా ఫలితం పనిచేస్తుంది.
ఓకే.
మనకు ఈ ఐరన్ కానీ, కాల్షియం కానీ, మినరల్స్ కానీ ఇవి రావాలంటే మనం మేజర్గా ఈ అరటిపండు ఎక్కువ ఫోకస్. ఇప్పుడు మోషన్ బాగా వచ్చింది అనుకుంటే పిల్లలకి ఈ వర్షాకాలంలో చాలామందికి వస్తుంది. ఎందుకంటే కొంచెం కారం తిన్నారనుకోండి, కొంచెం కారం తినగానే బాగా మోషన్కి వెళ్తుంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ అరటిపండు బాగా పనిచేస్తుంది. చిన్న అరటిపండ్లు మీరు 3 గంటలకు ఒకటి, ఒక 4 కానీ 6 కానీ తింటే కూడా మీకు నార్మల్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది.
ఓకే సార్, హై టెన్షన్ ఉన్న వాళ్ళు ఉంటా ఉంటారు.
హై టెన్షన్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఏం చేయాలంటే కొంచెం పాలలో బాదాం కానీ, కొంచెం కిస్మిస్ కానీ, అరటిపండ్లు కానీ జ్యూస్ చేసుకొని తాగొచ్చు.
సో వాళ్ళకి
వాళ్ళకి బాగా పనిచేస్తుంది. హెడ్ టెన్షన్ కానీ, హెడేక్ కానీ ఇలాంటి వాళ్ళకి పనిచేస్తుంది, మెరుగున పడుతుంది. తర్వాత సామర్థ్యం, అంటే మన యొక్క సామర్థ్యం కెపాసిటీ పెరగాలంటే బ్రీతింగ్ కెపాసిటీ కానీ, తర్వాత లంగ్స్ కెపాసిటీ కానీ, అంటే మనకు కావాల్సినటువంటి కెపాసిటీ పెరగడానికి కూడా అరటిపండు బాగా పనిచేస్తుంది. అయితే ఇది ఎలా తీసుకోవాలనేది మెయిన్. ఇది గుర్తుపెట్టుకోండి, అన్నం తిన్న తర్వాత తీసుకోవచ్చు, కానీ తిన్న తర్వాత తీసుకోవాలి, తినక ముందే ఫస్టే అరటిపండు తీసుకోవాలి.
అవును, తిన్న తర్వాత. ఓకే.
ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఛాయ్ తీసుకోవద్దు, అంటే కాఫీలు కానీ టీలు కానీ తీసుకొని వేసేసుకోవద్దు. అంటే విరుద్ధ ఆహారం చేయొద్దు. ఫస్ట్ థింగ్ ఏంటంటే విరుద్ధ ఆహారం లేకుండా మీరు తీసుకుంటే అరటిపండు చాలా బాగా పనిచేస్తుంది. చాలామందికి మోషన్ ఫాస్ట్గా వచ్చినటువంటి వాళ్ళకి పనిచేస్తుంది, అసలు మలబద్ధక సమస్య ఉన్నటువంటి వాళ్ళకు కూడా పనిచేస్తుంది. రెండు రకాలుగా పనిచేస్తుంది ఇది.
ఓకే.
అయితే ఇది ఫ్రీగా అవ్వడానికి పనిచేస్తుంది, తర్వాత బాగా ఫాస్ట్గా ఉన్నటువంటి వాళ్ళకు కూడా కంట్రోల్ చేయడానికి పనిచేస్తుంది.
అంటే ఈ ఇద్దరు తీసుకునే విధానం మార్చాలి అంటారా బనానా?
అందుకోసం తీసుకునే విధానమే మార్చాలి.
ఓకే.
ఇప్పుడు సింపుల్గా అక్కడిక్కడికి వెళ్తున్నారు, పొద్దున లేవగానే కొంచెం జాగింగ్కి వెళ్తున్నాం, మనకు కొంచెం ఎనర్జీ కావాలని తీసుకొని బనానా తీసుకుంటారు. అలా తీసుకోకూడదు. ఏదన్నా ఒకటి పదార్థం తీసుకున్న తర్వాత, స్నాక్స్ తీసుకున్న తర్వాత తీసుకోవచ్చు. అట్లా తీసుకుంటే మంచిది,
ఓకే. కంట్రోల్ అవుతుంది అంటారా అలా తీసుకుంటే?
ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మీరు కావాలంటే యూజర్స్ మీరు ట్రై చేయండి. ఎవరికైనా మోషన్ బాగా జరిగినప్పుడు, బాగా మోషన్ జరిగినాయంటే వెంటనే మీరు డజన్ అరటిపండ్లు తెచ్చుకోండి. డజన్ అరటిపండ్లు తెచ్చుకొని 3 అవర్స్కి ఒకటి తినండి. 3 అవర్స్కి ఒకటి తినండి. లేదు నాకు సామర్థ్యం, నేను ఎక్కువ తినగలుగుతాను, నేను బాగా వీక్ ఉన్నాను, నా బాడీ వీక్ ఉంది కాబట్టి నేను కొంచెం వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటున్నాను అలాంటి వాళ్ళు 2, 2 తీసుకోండి.
వీక్. ఓకే.
ఫస్ట్ 2 తీసుకోండి, 3 అవర్స్ తర్వాత అగైన్ ఇంకా 2 తీసుకోండి. అట్లా మనకు రోజుకి కనీసం ఒక 6 పండ్లు లేదా 8 పండ్లు తీసుకుంటే ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది.
ఓకే. సో
ఇది మీకు కావాలంటే చిన్నపిల్లలకు మోషన్ అయినప్పుడు కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి టాబ్లెట్స్లలో కూడా ఖచ్చితంగా ఇదే వాడతారు. అంటే దీని చర్మము పనిచేస్తుంది, లోపల పండు పనిచేస్తుంది, అన్నీ పనిచేస్తాయి.
ఓకే. దాని లోపల గుజ్జు పనిచేస్తుంది. ఓకే. బోన్స్‌కి ఎలా సార్ ఉపయోగపడుతుంది అంటారు?
బోన్స్ కంటే మనకు ఇది స్ట్రాంగ్. అంటే ఏదైతే చెట్టు వీక్ ఉంటుందో, ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే మనకు మునగాకు ఉంటుంది, మునగ చెట్టు కానీ మునగాకులు కానీ ఇవి ఇట్లా అనగానే విరిగిపోతాయి.
అవును.
కానీ ఏవైతే చాలా సునాయాసంగా ఉన్నటువంటి చెట్లు ఉంటాయో అవి బోన్స్కి బాగా పనిచేస్తాయి. మినరల్స్ కానీ ఈ మినరల్స్ బాగా కావాలి.
ఓకే.
సో ఇలాంటి పండ్లు తీసుకోవడం వల్ల మనకి బోన్స్కి బాగా స్ట్రాంగ్గా తయారవడం, చాలా లేతగా బోన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా తీసుకోవాలి. ఒకటి ఏంటంటే ఇటీవల బాగా కెమికల్ వాడుతున్నారు కాబట్టి అరటిపండ్లు మ్యాక్సిమం మీరు ఏం చేయండి అంటే కచ్చే తీసుకొచ్చుకోండి. కచ్చే తీసుకొచ్చుకొని మీరే మక్క పెట్టుకోండి.
లైక్ బియ్యంలో ఏస్తే కూడా పండుతాయి అంటారు కదా సార్?
అవును అవును, అలా కూడా పండుతాయి.
ఆ!
అందుకోసం మీరు ఏం చేయండి, కచ్చాయి తీసుకొచ్చుకొని ఇంటికాడ మక్క పెట్టుకొని తీసుకుంటే బెస్ట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డైరెక్ట్ మక్కినటువంటి దానిపైన కలర్స్ వేయడం వల్ల ఇది తీయంగానే గట్టిగా ఉంటుంది లోపల.
అవును.
సో అలా లేకుండా మీరు మీరే మక్క పెట్టుకొని తింటే మంచిది. ఒకటేసారి పండుతుంది, ఒకటే చెట్టుకి ఒకటేసారి పండుతుంది కాబట్టి చాలా జాగ్రత్త తీసుకుంటే మంచిది.
Okay. Thank you so much sir.
నమస్తే.